ఆత్మవిశ్వాసమే ఆలంబనగా దూసుకుపోతుంది మానసిక దివ్యాంగురాలు పెట్ల మహిమ. మహిళా లోకానికి ఆదర్శంగా నిలుస్తున్న ఆమె మనోధైర్యాన్ని చూసి అభినందించని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం వియ్యంపేట వాసి పెట్ల దేముడు, పెట్ల రోజా దంపతులకు మూడో సంతానంగా పుట్టింది మహిమ. దేముడు దంపతులకు నలుగురు ఆడ సంతానం. మహిమ మానసిక దివ్యాంగురాలు అయినప్పటికీ ఆమెను తల్లిదండ్రులు ఎప్పుడూ తక్కువగా చూడలేదు. మిగతా పిల్లలతో సమానంగా మహిమను పెంచారు వారు. పెద్ద కుమార్తె విజయరాణి జనరల్ నర్సింగ్ చదువుతుంది. రెండో బిడ్డ ప్రశాంతి MLT చదువుతుంది. మూడో కుమార్తె మహిమ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్ రెండో సంవత్సరం విద్యార్థిని. ఇక నాలుగో కుమార్తె ఐదో తరగతిలో చదువుతుంది. కాగా ఆర్థిక భారంతో తాము సతమతం అవుతున్న తమ పిల్లల్ని చదివించడంలో తల్లిదండ్రులు వెనుకాడడం లేదు. మానసిక దివ్యాంగురాలైన మహిమ చదువుకుని ఏదైనా సాధించాలనే కాంక్ష ఉంది. దీంతో తల్లి రోజా ప్రతి సోమవారం కొత్త వలసలోని భవితా కేంద్రానికి అతి కష్టం మీద తీసుకువెళ్లి ఫిజియోథెరపీ చేయించేది. మహిమ 10 ఏళ్ల వరకు నడవలేకపోయేది, నిలబడేది కాదు. తల్లి పడిన కష్టం ఫలించి ఫిజియోథెరపీ వల్ల మహిమ కొద్దిగా నిలబడగలుగుతుంది. మహిమ 1 నుంచి 5వ తరగతి విజయంపేట ఎలిమెంటరీ స్కూల్లో, 5 నుంచి 10వ తరగతి వియ్యంపేట జెడ్పీ హై స్కూల్లో చదివి మంచి మార్కులు సాధించింది. ఆమెను ఎలాగైనా ఉన్నత చదువులు చదివించాలని తల్లిదండ్రులు కాంక్షించారు. కాలేజీలో చదవాలనే మహిమ ఆసక్తిని గమనించిన తండ్రి కొత్త వలస ప్రభుత్వ జూనియర్ కళాశాలలో హెచ్ఈసి గ్రూప్లో చేర్పించారు. నాటి నుంచి మహిమ కళాశాలకు వెళుతూ తోటి విద్యార్థులతో కలిసి చదువుకునేది. ఆమె చదువు పట్ల ఆసక్తి గ్రహించిన అధ్యాపకులు ఆమెపై ప్రత్యేకంగా శ్రద్ధ చూపించేవారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు రాస్తున్న మహిమ తాను ఉన్నత చదువులు చదివి ప్రభుత్వ ఉద్యోగం చేసి తల్లిదండ్రులను పోషిస్తాననే ధీమా వ్యక్తం చేస్తుంది. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతూ తనలాంటి విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు అండగా నిలుస్తూ లక్ష్యం వైపు పయనిస్తుంది మహిమ. మహిమ చదువుకు ప్రభుత్వం సాయపడాలని, ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఆమెకు భవిష్యత్తు అందించాలని తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. మహిమ తనకు వచ్చిన పింఛను 6,000 2,000 తనలాంటి మానసిక వికలాంగులకు పంచుతుంది. మానవత్వాన్ని చాటుతుంది. ప్రతి నెల 10 మంది మానసిక దివ్యాంగులకు ఒక పూట భోజనం, రవాణా ఛార్జీలు 100 రూపాయలు అందిస్తుంది. తమ బిడ్డ మహిమ వ్యక్తిత్వాన్ని చూసుకుని తండ్రి దేముడు ఎంతో మురిసిపోయాడు.
అక్కడ హాజరు వేసుకుని ఇంటికాడ చదువుకుంటాను.
ఇంటి దగ్గర చదువుతావా? వెరీ గుడ్, వెరీ గుడ్ అబ్బా. ఏమవుతావు నువ్వు? అమ్మ, నీలాంటి వాళ్ళు అందరూ చదువు మానేస్తున్నారు కదా, నువ్వు 10th inter complete చేసేస్తాను, డిగ్రీకి వెళ్తావు. వెరీ గుడ్, చాలా మంచి. నువ్వు అనేక మందికి ఆదర్శం. అయితే ఏం చేస్తావు? డిగ్రీ చేసి ఏం అవ్వాలనుకుంటున్నావు?
పాస్టర్.
మా పాప లాంటి పిల్లలు కొంతమందిని గుర్తించి వాళ్ళు పిలిచి ప్రతి నెల వాళ్ళకి భోజనం పెట్టి 100 రూపాయలు ఇస్తున్నాము. అది ఎలాగంటే మా పాపకు వచ్చిన 6,000 రూపాయల్లో నుండి ఒక 2,000 రూపాయలు కేటాయించి ఒక 4,000 రూపాయలు బ్యాంకులో పాప పేరుని వేస్తున్నాము. అలాగా ఆ సంవత్సరం నుండి ఇది కొనసాగిస్తున్నాము. అలాగే మా పిల్లలతో పాటు.